WOMENS WORLD CUP 2025 మొదటి మ్యాచ్ ఇండియా శ్రీలంక మధ్య జరిగింది. గౌహతిలోని బరస్పరా స్టేడియంలో. శ్రీలంక టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. మ్యాచ్ స్టార్ట్ అయిన తర్వాత వర్షం కారణంగా రెండుసార్లు మ్యాచ్ని ఆపివేశారు. దీని కారణంగా 47 ఓవర్లకి కుదించారు మ్యాచ్ని. మొదట బ్యాటింగ్ చేసిన భారత్ 269 పరుగులు చేసింది. ఓపెనర్స్ స్మృతి మంధాన, ప్రతీకా రావల్లు బాగా ఆడలేదు. తర్వాత వచ్చిన హర్లీన్ డియోల్ 48 పరుగులు చేసి మ్యాచ్ని నిలబెట్టింది. తర్వాత వచ్చిన హర్మన్ ప్రీత్ కౌర్, జెమిమా రోడ్రిగ్స్, రిచా ఘోష్లు బాగా ఆడలేకపోయారు. దీప్తి శర్మ, అమన్జీత్ కౌర్లు చిన్నగా ఆడుతూ స్కోర్ బోర్డు వేగాన్ని పెంచారు. ఈ క్రమంలో ఇద్దరు హాఫ్ సెంచరీలు చేశారు. చివర్లో వచ్చిన స్నేహ రాణా 2 ఫోర్లు, 2 సిక్స్లతో స్కోరు వేగాన్ని పెంచింది. ఇండియా 269 పరుగులు చేసింది. తర్వాత బ్యాటింగ్కు వచ్చిన శ్రీలంక 211 పరుగులకి ఆల్అవుట్ అయింది. శ్రీలంక ఉమెన్స్ టీం మొదటి 15 ఓవర్లు డామినేట్ చేసింది. కెప్టెన్ చమారా ఆటపట్టు వికెట్ పట్టడంతో మ్యాచ్ భారత్ చేతిలోకి వచ్చింది. ఆటపట్టు, దీప్తి శర్మల మధ్య మంచి ఇంట్రెస్టింగ్ ఫైట్ జరిగింది. దీప్తి శర్మ వేసే ప్రతి బంతిని షాట్ కొట్టాలని ప్రయత్నిస్తూ ఉండేది. ప్రతి బంతిని షాట్గా మలుస్తూ ఉంది. ఈ క్రమంలో తన మూడో ఓవర్లో చివరి బంతికి ఆటపట్టును అవుట్ చేసింది. తర్వాత వచ్చిన బ్యాటర్స్ అంతగా ఆడలేదు. 211 పరుగులకి శ్రీలంక ఆల్అవుట్ అయింది. 59 పరుగులతో భారత్ విజయం సాధించింది. దీప్తి శర్మ 53 పరుగులు చేసి 3 వికెట్లు తీసింది. తన ఆల్రౌండర్ ప్రతిభతో మ్యాచ్ని గెలిపించింది. ఈమెకు తోడు అమన్జీత్ కౌర్ సూపర్ పెర్ఫార్మెన్స్తో 57 పరుగులు చేసి ఒక వికెట్ తీసింది. Indian women's team top order మరియు మిడిల్ ఆర్డర్ ఫెయిల్ అయినా వీళ్ళిద్దరు ఆల్రౌండర్ ప్రతిభతో మ్యాచ్ని గెలిపించారు. వన్ డౌన్ వచ్చిన హర్లీన్ డియోల్ మరియు చివర్లో వచ్చిన స్నేహ రాణా బాగా ఆడి ఆకట్టుకున్నారు. బౌలింగ్ బాగా వేశారు. ఫీల్డింగ్ పర్వాలేదనిపించింది. అక్కడక్కడ క్యాచ్లు డ్రాప్ చేశారు. నెక్స్ట్ మ్యాచ్ పాకిస్తాన్తో కొలంబోలో అక్టోబర్ 5వ తేదీ జరుగుతుంది.